Okay, member captains head toss win by Nandigam. ప్రారంభం ఎంచది కాబట్టి ఎంచకి ఇచ్చారు.
అధ్యక్షులు శ్రీపతి గారు.
స్పోర్టిగా తీసుకోండి దయచేసి ప్రతి ఒక్కరు.
जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गावे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
లో భారత్ మాతా కీ. కంగ్రాచులేషన్.
एक राजू आउट हो गया.
యంచ గ్రామంలో దాతల సహకారంతో *అర్గనైజింగ్ టీం* వారి ఆధ్వర్యంలో YCT cricket tournament సీజన్లో భాగంగా యాభై నాలుగు జట్లు పాల్గొనగా, ఇరవై ఆరు రోజుల పాటు మ్యాచ్లు నిర్వహించడం జరిగింది.
दो बॉल पे
నిజామాబాద్, నిర్మల్, మహారాష్ట్రలోని కొన్ని గ్రామాలు పాల్గొనడం జరిగింది. తేదీ ఇరవై నాలుగు మెనస్ మూడు మెనస్ రెండు సున్నా రెండు నాలుగు రోజున ఫైనల్ మ్యాచ్ నిర్వహించడం జరిగింది. ఫైనల్లో విజేతగా నిర్మల్ జిల్లా ముధోల్ మండలం సాలంపూర్ గ్రామం జట్టు గెలవడం జరిగింది. అదేవిధంగా రన్నర్గా యంచ గ్రామ జట్టు నిలవడం జరిగింది. విజేతకు రూ రెండు ఒకటి సున్నా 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 నగదు, రన్నర్కు రూ ఒకటి ఒకటి సున్నా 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 నగదు మరియు ట్రోఫీ అందివ్వడం జరిగింది.
మీకు ఎలాంటి బౌలింగ్ ఉంటుంది? బౌలింగ్ చేయకుండా బౌలింగ్ చేస్తున్నారు.
మ్యాన్ ఆఫ్ the సిరీస్ను ఫారూక్ యంచ గారు కైవసం చేసుకోవడం జరిగింది. కార్యక్రమంలో యంచ, మిట్టాపూర్, సాలంపూర్ గ్రామాల తాజా మాజీ సర్పంచులు, దాతలు, గ్రామ ప్రజలు, వివిధ గ్రామాల క్రికెట్ అభిమానులు పాల్గొనడం జరిగింది.
గుడ్ రన్నింగ్, గుడ్ బ్యాటింగ్. అందుకని నుంచి మనం
ఇరవై ఆరు రోజుల పాటు ఎలాంటి ఆటంకం కలగకుండా టోర్నీ ఆసాంతం సవ్యంగా నిర్వహించిన ఆర్గనైజర్ టీంకు, అంపైర్లకు, ముఖ్యంగా కోచ్ వంజరి మహిపాల్ గార్లకు ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరిగింది.
బౌండరీ.
యంచ గ్రామ సర్పంచ్ కొట్టాల ప్రవీణ్ కుమార్ గారు ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరిగింది.
ఇంకా రామ్గా ఉన్నాడు, ఆడిపి కొడతారు రాము.
ఏ రాముగా.
ఓ catch miss.
ఓ
మీరు కూడా స్టేజ్ని అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. మ్యాన్ ఆఫ్ the match దాత బేగరి రవి గారు, మీరు కూడా స్టేజ్ని అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. గ్రౌండ్ డెవలప్మెంట్ దాత సయ్యద్ అలీ గారు, అలీం గారు ఎక్కడున్నా స్టేజ్ని అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే రామచందర్ గారిని సంయుక్తంగా స్టేజ్ అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఫ్లాగ్ దాత కొట్టాల నడిపి గంగారాం గారిని కూడా స్టేజ్ అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. డ్రింకింగ్ వాటర్ దాత మన రొడ్డ సంతోష్ గారిని కూడా స్టేజ్ అలంకరించాల్సి, అలాగే మన సాలాపూర్ సర్పంచ్ గారిని కూడా స్టేజ్ అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన పక్క గ్రామం మిట్టపురం సర్పంచ్ గారిని కూడా స్టేజ్ అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే రావోజీ దేవేందర్ గారిని కూడా స్టేజ్ అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. Welcome to Ravoji Devender గారు. అలాగే స్కూల్ చైర్మన్ మన ప్రవీణ్ గారిని కూడా స్టేజ్ అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. అయ్యా అడిగలు తీసుకోండి, చైర్ లేకుంటే అరే చైర్ తీసుకో, అరే తీసుకో. వాటర్ దాత మన రొడ్డ సంతోష్ గారిని సన్మానించాల్సిందిగా మన చింటూను కోరడం జరుగుతుంది. గంగాధర్, ఆర్గనైజర్ గంగాధర్. అలాగే టెంట్ దాత.
ఈరోజు మన యంచ గ్రామంలో Yemcha cricket tournament premier league season three two thousand twenty ఫోర్లో భాగంగా దాదాపు యాభై నాలుగు మ్యాచ్లు ఇరవై ఆరు రోజులు పాటు నిరంతరంగా కృషి చేస్తూ మన ఆర్గనైజింగ్ ఆర్గనైజింగ్ టీం ఆధ్వర్యంలో ఈరోజు ఫైనల్ మ్యాచ్ జరగడం జరిగింది. ఈ యొక్క చివరి మ్యాచ్లో సాలాంపూర్ టీం వాళ్ళు విజేతగా నిలవడం జరిగింది. అదేవిధంగా రన్నర్గా మన యంచ టీం వాళ్ళు నిలవడం జరిగింది. ఈ టోర్నీ ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా ఇదే విధంగా దాతల సహకారంతో కొనసాగిస్తాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం మా యంచ గ్రామంలో యూత్ పిల్లలు క్రికెట్ టోర్నమెంట్ అంటే అదొక ఇన్వాల్వ్మెంట్ అయ్యి ప్రతి ఒక్కరూ ఎంతో కృషి చేస్తూ అందరూ ఖచ్చితంగా పాల్గొని మంచి సమన్వయంతో స్నేహపూర్వక వాతావరణంలో ఎలాంటి ఆటంకాలు అడ్డు లేకుండా ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. అదే అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంట్కు మొదటి బహుమతి దాతగా ఇచ్చేసినటువంటి మన స్వర్గీయ శ్రీ రొడ్డ గంగారాం గారు, అదేవిధంగా మ్యాచ్ సిరీస్ దాత అమీర్ గారు, అదేవిధంగా వాటర్ దాత సంతోష్ గారు, టెంట్ దాత మన కమ్మర్ కవీందర్ గారు, సౌండ్ దాత మన గరికవాడి రామకృష్ణ గారు, అదేవిధంగా మన టీషర్ట్స్ దాత కరిపే సాయి గారు, మ్యాన్ ఆఫ్ the match దాత బేగ రవి గారు, అదేవిధంగా ఈ ఇక్కడికి ఈ ఫైనల్ మ్యాచ్కి ఇచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చిన సాలాంపూర్ సర్పంచ్ గారికి, అదేవిధంగా మన పక్కన గ్రామం ఉన్న మిట్టపూర్ సర్పంచ్ గారికి అందరికీ మా గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే గుర్తుంచుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్కరు గెలిస్తేనే ఒకరు ఓడతారు కాబట్టి, ఒకరు ఓడతారు గెలుస్తారు కాబట్టి దీన్ని స్పిరిట్ గా తీసుకొని ప్రతి ఒక్కరు మళ్ళీ ముందు మా నెక్స్ట్ మ్యాచ్ లో కూడా మా వాళ్ళు విజయం సాధించాలని చెప్పేసి, అదేవిధంగా గెలిచిన వాళ్లకు మా గ్రామం తరపున మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఆర్గనైజింగ్ టీం ముఖ్యంగా వాళ్లకు, ఎంపైర్లకు, ఈ ఏదైతే గ్రౌండ్ డెవలప్మెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెద్దలు, యువకులు, చిన్నపిల్లలు, ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ వీక్షించ వీక్షించడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మాకు సంతోషం ఏమనిపించిందంటే అన్న, ఇంత ఇంత ఆర్గనైజర్, ఇంత స్పాన్సర్లు, ఇంత మంచి ఊరికి ఇంత సపోర్టింగ్ అంత ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊర్లో పెద్దలందరికీ ధన్యవాదాలు, వీడీసీకి ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే మాకు మేనేజ్మెంట్ కూడా మంచి సహకరించింది, ఎటువంటి రాంగ్ డిసిజన్ ఏం తీసుకోలేదు, అంత మేనేజ్మెంట్ ఓకే ఉంది. మాకు ఎంతో సంతోషంగా, మాకు పది పన్నెండు సంవత్సరాల నుంచి క్రికెట్ ఆడుతూ వస్తున్నాం, కానీ మాకు ఫస్ట్ కప్ ఇక్కడ ఫస్ట్ కప్ గెలపడంతో మాకు బాగా సంతోషంగా ఉంది. ఒకటి రన్నర్ గెలిచినాం, ఇది ఫస్ట్ కప్ గెలవడంతో పది పన్నెండు సంవత్సరాల కల నెరవేరినట్టు మాకు సంతోషంగా ఉంది. అదే కాకుండా మాకు సహకరించినటువంటి మా ఫ్రెండ్స్ కానీ మా టీం మెంబర్స్కి కానీ అందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే.